వారణాసి కాలభైరవుడు ఈయనే.
హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో కాలభైరవ స్వామి పూజ జరుగుతుంది.
కాశీ ప్రయాణం పూర్తయిన సర్వ తర్వాత కాశీలో మనం అన్నీ చూసి వచ్చిన తర్వాత కాలభైరవుని పూజ చేయాలన్నమాట. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా? ఎవరిదైనా మనకు తెలిసిన వాళ్ళది కానీ తెలియని వాళ్ళది కానీ ఒక కుక్కను మాట్లాడుకొని ఆ కుక్కే కాలభైరవ స్వరూపంగా చెబుతారనమాట. ఆ కాలభైరవుణ్ణి మన ఇంటికి తీసుకొని వచ్చి ఆ కుక్కకు ఇష్టమైన పదార్థాలు మనం చేసి పెట్టి వాటికి హారతిచ్చి టెంకాయ కొట్టి నైవేద్యం పెట్టాలి. అలాగే గారెలతో చేసిన దండను ఆ కుక్కకు వెయ్యాలి. అంటే ఆ కాలభైరవ స్వామికి సమర్పించుకోవాలి. సమర్పించిన తర్వాత వాటికి నైవేద్యాన్ని తినిపించాలి. అలా తినిపించేటప్పుడు అవి అరవకుండా వాటికి సంబంధించిన వాళ్ళు కూడా వాటితో ఉండాలి. ఇప్పుడు ఆ పూజా విధానం ఎలాగో చూద్దాం. మొదట కుక్కను తీసుకొచ్చే వాళ్ళు స్నానం చేయాలి, కుక్కకు స్నానం చేపియాలి. మనం ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని దేవుని దగ్గర దీపం వెలిగించి కాలభైరవుని ముఖాన్ని నీటితో శుభ్రం చేసి ఆ ముఖానికి కొంచెం గంధం, పసుపు, కుంకుమ పెట్టి కాలభైరవుని పూజించాలి. ఆ తర్వాత మనం చేసిన ఈ గారెలు ఉన్నాయి కదా, ఆ గారెల దండని ఆయన మెల్లో సమర్పించాలి. అవి మనకు నచ్చినవి ఏవైనా సరే. ఆ తర్వాత టెంకాయ కొట్టి హారతి ఇవ్వాలి. ఈ విధంగా కాలభైరవ స్వామిని పూజించిన తర్వాత గంగా జలాన్ని దేవుని ముందు ఉంచి ఐదు శుక్రవారాలు గంగా జలానికి గంగమ్మ తల్లికి పూజ చేయాలి. ఆ తర్వాత మనకు వీలుంటే రామేశ్వరం వెళ్ళి శ్రీ రామనాథ స్వామికి గంగాభిషేకం చేయాలి. అప్పుడు కాశీయాత్ర పరిపూర్ణమైనట్లు.